మానవ చరిత్ర, బైబిల్ చరిత్ర ఎటు చూసినా తప్పిదాల కుప్ప. ఆ తప్పిదాల కుప్పలో నుంచి గురి తప్పని గొప్ప దేవుని ఉద్దేశం నెరవేర్చడానికి మొదటి సమూయేలు మొదటి అధ్యాయం రాయబడింది. ఎల్కానాకు అడుగుదాం, మనం అడుక్కుందాం రండి మాటలేంటో. ఎల్కానా ఎందుకు ఇలా చేసా మళ్ళీ చెప్పు అంటే ఆయన ఒక ఆన్సర్ కాదని అబ్రహాం మీద నెట్టాడు, ఇంకా నెడతాడు. ఇంకా చూడండి ఒకసారి ఇంకో ప్రశ్న వేసాం ఆయనకి, ఎందుకు ఇలా చేసామని. మొదటి సమూయేలు 2వ అధ్యాయము 17వ వచనం మరియు 24వ వచనం.
అందువలన జనులు యెహోవాకు నైవేద్యము చేయుటయందు అసహ్యపడుటకు
ఎందువలన ఆ పైన రాసి ఉంది, మందిర పరిచర్య చేయడానికి వచ్చిన స్త్రీలతో ఏలీ కుమారులు ఏం చేస్తూ ఉండరు? వ్యభిచారము చేస్తూ ఉండగా అందువలన చదువునైనా.
ఆ యవనులు కారణమైరి.
అయ్యయ్యో, ఆ పాస్టర్, నా భాష మాట్లాడుతానయ్యా, ఆ పాస్టర్ గారు కొడుకులు కారణమయ్యరే. అయ్యో అయ్యో, ఇంకా చదువు.
గనుక వారి పాపము యెహోవా సన్నిధిని బహు గొప్పదాయెను.
అయ్యయ్యో, 24.
నా కుమారులారా, ఈలాగు చేయవద్దు. నాకు వినపడినది మంచిది కాదు. యెహోవా జనులను మీరు అతిక్రమింపజేయుచున్నారు.
అయ్యా నేను జాగ్రత్త వినండి. ఇదెవరిది? కొడుకులు వ్యభిచారము చేస్తే తండ్రి అరే నేనేదో కొంచెం విన్నాను రా ఏదో అన్నట్టు ఎందుకున్నాడు? కారణం చెప్పమంటారా? చేసిన పాపానికి తండ్రిచ్చిన మందలింపుకు చాలా గ్రావిటీ తేడా ఉంది బ్రదర్. తీసుకెళ్ళి ఫాట్ను కొట్టి ఇద్దరు లాగి బయటికి వేసి పంపించాలా? ఒరే ఓఫినే ఫీనిహాసు రండిరా, ఏదో విన్నాను రా అంటే కళ్ళు లేవా? కళ్ళు మందగించే. మరి ముందేం చేసావు? ఒరే హోఫినే ఫీనిహాసు ఏంట్రా ఏంట్రా అది ఏదో చేయకూడదు కదరా అలాగంటావా? అలా చేసిన వాడికి అలాగంటాక మన సంఘాలు ఏమంటాం? పెద్దోడి పాపం చేస్తే బ్రదర్ is human being. ఏంటది human being? What about divine being? ఈ పాయింట్ అర్థమైందా? ఆ చర్చిలో ఈ తప్పు పెద్దోడు చేస్తే, డబ్బున్నోడు చేస్తే, పొజిషనోడు చేస్తే, పాస్టర్ చేస్తే, ఇన్ఫ్లుయెన్స్ ఫెలో చేస్తే ఏమంటాం మనం? బ్రదర్ తీర్పు తీర్చకండి. ఈ వాక్యాలు మనం మోసుకొచ్చి ఇది ఏమి తీర్పు తీర్చకండి బ్రదర్. మనకి తీర్పు కూడా తీర్చాడమ్మా. మీకు సంగతి తెలుసా? తీర్పు తీర్చడానికి, పాపాన్ని గద్దించడానికి లాంగ్వేజ్ చాలా తేడా ఉంది. పౌలేమన్నాడు? ఎవడైనా పాపము చేయవాడు మీ చర్చిలో కనబడితే వాడిని అందరి ముందు గద్దించమను. అట్లా చేస్తావా తమ్ముడు భాస్కరు? ఈ భూమి మీద సాధ్యమేనా? మనం చేతగానే ఒప్పుకుందాం మనం. అలాగ అన్నాడు లేదా? అది వాక్యం ఉందా లేదా? లేదా ఏమని రాస్తుంది? పాపము చేయవాడు పట్టుబడితే వాడిని అందరి ముందు అంటే మిగతా వారికి ఏం కలుగునట్లు ప్రేరేపణ కలగ కాదు. పొరపాటు. ఏటమ్మా ఏటమ్మా ఇది? మరి ఇది వాక్యం కాదా? పరిశుద్ధాత్మ దీన్ని తీసేద్దామా దీన్ని? తండ్రి లైట్గా చెప్తున్నాడు, అది ఆ దేవుడికి హెవీగా మండింది. ఏది అందుకు తెలుసా? ముగ్గురు చావు ఒక్కరోజు పెట్టాడు దేవుడు. తెలీదా మీకు? పరిచర్యలో వ్యభిచారానికి సింపుల్ శిక్ష ఏంటమ్మా? సంఘంలో చేసే పాపానికి సింపుల్ శిక్ష ఏంటమ్మా? సింపుల్ ఏంటమ్మా? సింపుల్, అదే సింపుల్. అదే ఏంటది? డెత్. మనము గడగడ వణుకుతూ దేవుని పాదాలు పట్టుకొని.